Hi friends.
Hi.
Friends, మీరు చూస్తున్నారు కదా, వెనకల మా మామ ఉన్నాడు, కొత్తగా జాయిన్ అన్నాడు వీడియోలోకి. ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, కామెడీ ఫుల్ వచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
A few moments later.
Hello నువ్వు ఇక్కడ బజార్ వచ్చింటే వచ్చినాను. నువ్వు దేవుడు అట్లా వాడు మామ, కొంత పని ఉంది రామమ్మా, అర్జెంటు, పిల్లలు రోపిస్తున్నారు.
అల్లుడు దావలో ఉన్నాను, వస్తానులే.
సరే సరే, జల్దిరా
2,000 years later.
రామమ్మ, కరెక్ట్ టైంకి వస్తుంది. ఏం చేస్తామమ్మా, పిల్లలతో చాలా పడిచిందే. ఏం చేస్తామమ్మా, పిల్లలు లోన్ నడుపుతున్నారు మామ. నీతో పర్సనల్ మాట్లాడాలి మామ.
ఏం మాట్లాడాలి?
మాట్లాడాలి పర్సనల్. ఏమనుకుంది మా పిల్లలు ఒకరు మొబైల్ కావాలంటున్నారు, ఒకరు గాడి కావాలంటున్నారు. చాలా ఒక 5-6 రోజుల నుంచి చాలా రోపిస్తున్నారు. మనం ఏం చేయాలంటే ఏం లేదు, నువ్వు సార్లకుండు నన్ను ఏం చెప్పినా కానీ నువ్వు అల్లుడు, నువ్వు ఉన్నావు కదా అల్లుడు, నువ్వు ఉన్నావు కదా, నేను ఇప్పిస్తాను వాళ్ళకి.
సరేలే అల్లుడు, నువ్వు ఎట్లా అంటే సరేలే అల్లుడు, నువ్వు ఎట్లా అంటే అట్లా.
అంతే, అంతే, అంతే. వేరే
అల్లుడు నువ్వు సార్లా కుండమన్నావు కదా, నువ్వు ఎట్లా అంటే అట్లా ఉంటానా?
అదొక్క పని చేయమమ్మా. డబ్బులు నొక్కిస్తాం అంత.
A few moments later.
Hello బాబు, నీకే గాడి కావాలన్నా కదా, మళ్ళీ మళ్ళీ సార్ వచ్చినాడు, లోన్ అడిగి వస్తావా? లోన్ ఉన్నాడు ఇక్కడ బయట, మనం వస్తాం కదా టీ తాగేకి, మన ముందర జాగా ఉంది కదా, అక్కడికి వచ్చాడు, మీకు లోన్ ఇప్పిస్తాను. సార్ వచ్చినాడు,
గాడి అడుగుతున్నాను, గాడి లేదు.
జల్దిరా జల్దిరా, సార్ మళ్ళీ పోతాడు.
రెండే నిమిషాలు.
బకరా దొరకప్పా, బకరా దొరకప్పా. బా, వీడు కూడా మనకి ఒకటి దొరికితే డబ్బులు తాయకి భయం లేదప్పా, 3000 డబ్బులు తాయకి భయం లేదప్పా, 3000 వచ్చారంటే పోయి. హలో ఏ కృష్ణ, యాడున్నావు?
బయట ఉన్నాను.
నీకే మొబైల్ కావాలంటే కదా,
చెప్పండి.
మళ్ళీ సార్ వచ్చినాడు, మళ్ళీ లోన్ ఇస్తానంటాడు సార్, చెప్పినాను నన్ను.
వచ్చినాడా సార్?
మళ్ళీ వచ్చేటప్పుడు ఏమన్నా ఆధార్ కార్డు ఏమన్నా తెచ్చుకోండి.
ఎప్పుడు ఇప్పుడు ఇస్తాడా సార్? ఎప్పుడు ఇప్పుడు ఇస్తాడా సార్?
అవి ఇస్తాడు, మనం అడ్డా ఉంది కదా మనది. సార్కి అర్జెంట్ ఉందంట, రెండు జల్దీ చెప్పినాను, లోన్ ఇస్తాడు, జల్దిరా.
రెండే నిమిషాలు వస్తున్నా.
సరే సార్, జల్దిరా. రెండు బకరాలు దొరకరి, రెండు బకరాలు దొరకరి.
One eternity later.
లే, నాకు వెంకటేష్ ఫోన్ చేసిన లోన్ వస్తుందంట, పోయి లోన్ ఇప్పించుకుంటానులే ఫస్ట్.
నాకు కూడా చేసిందా, నాకు కూడా లోన్ వస్తున్నది, అందుకే పోతున్నాను.
లోన్ వస్తే ఫస్ట్ గాడి తీసుకోవాలే.
నేను లోన్ వస్తే ఫస్ట్ ఫోన్ తీసుకున్నా, వెంటనే ఫోన్ చేసిందా
నీకు ఎవరు ఇప్పిస్తారన్నారులే లోన్? నాకు చేసినారు కదా, లేకపోతే సాలైపోయింది.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు.
మామ వాళ్ళొచ్చి మా ఫ్రెండ్స్ లోన్ కోసం వస్తుంటది.
వాడేనా బొక్కరేనా? వాడేనా బొక్కరేనా?
వాళ్ళొచ్చి మా బకరాలు అయిపోద్దు, చూపేలా మన టాలెంట్.
రాలే. చేపిస్తాం. ఓకే.
మా సార్ లోన్ ఇచ్చేసా, మా సార్ లోన్ ఇచ్చేసా.
నమస్కారం సార్. నమస్కారం.
నీకు లోన్ కావాలన్నా కదా, నీకు మొబైల్ నాకు గాడి, మన సార్ కొంత సపోర్ట్ చేస్తే కానీ నీకు ఇప్పించేస్తాడు.
సార్ లోన్ ఏదైనా ఒకటి అడ్జస్ట్ చేయండి సార్.
చేసాం, ఆ దాంట్లో ఏముంది చేద్దాం.
సార్ లోన్ కావాలంటే సార్ వాళ్ళు
లోన్ సార్ నాతో ఒక 10,000 ఉంది,
10,000 గాడి రాదు కదా.
ఎట్లయినా అడ్జస్ట్ చేయి, లోన్ ఇప్పండి సార్. సార్ మాకు ఏదైనా ఎట్లా ఒకటి చేసి లోన్ ఇప్పండి సార్.
మీ ఫ్రెండ్ ఉన్నాడు కదా, గాడి ఏమి లక్షలు ఇప్పిస్తాను పో.
సరే ఎట్లా ఒకటి ఏదో ఒకటి ఇచ్చేయండి.
బాబు ఆధార్ కార్డు పాన్ కార్డు తెచ్చినావా బాబు?
కంట్రోల్ సార్,
నేను కూడా కంట్రోల్ సార్.
కాదు అని రాకూడదమ్మా, సార్తో లోన్ ఇప్పిస్తున్నా
నాకు అర్థం కాలేదు సార్.
సార్. మీరు లోన్ మాత్రం కంపల్సరీ చేయవాలి సార్.
చేపిస్తాను,
ఎందుకంటే మనకి పిల్లలు మొబైల్ లేదని వాడు నీళ్ళగా ఎగరబెడుతున్నారు సార్ ఇప్పుడు, వాడు నీళ్ళగా ఎగరబెడుతున్నారు సార్ ఇప్పుడు. ఈ పిల్లడు చూస్తే గాడి కావాలా గాడి కావాలి, 10,000 రూపాయలు గాడి ఇస్తారు సార్ మీరు చెల్లి.
ఎట్లయినా చేసి ఇప్పండి సార్.
ఇప్పిస్తానులే. 10,000కి గాడి రాదా? వెంకటేష్ ఉన్నాడు కదా, ఇప్పిస్తానులే. Venkatesh, Aadhaar card PAN card అవసరం లేదు, నువ్వు ఉన్నావు కదా.
సర్లే సార్, మరి అడిగితే మన పిల్లలు.